అరుంధదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, శ్రీ సీతారామాభ్యో నమః, సర్వేభ్యో మహాదేవేభ్యో నమః. శ్రీ విఘ్నమస్తు. ఒకసారి మీ అమ్మ నాన్న నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, కర్మానుష్ఠానదేవతాభ్యో నమః. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. నిర్విఘ్నమస్తు. భూమికి నమస్కారం చేసుకోండి. పృథ్వీ త్వయడుగాలోకాన్ దేవి విష్ణునాపుతః పరిసదారయ మాం దేవి పవిత్రం కురు శాసనం. మీరు కూర్చున్న ఆసనం పైన చేయి వేసుకోండి. ఆసనే వినియోగ. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ఏత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం వనానాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. మీ దగ్గర నీళ్లు ఉన్నాయి కదా, చేయి కడుక్కొని ఆచమనం చేసుకోండి. హస్తో ప్రక్షాళయ ఆచమ్య ప్రాణానాచమ్య. చేయి కడుక్కొని నీళ్లు తాగండి అమ్మా. 3 సార్లు తాగి మళ్ళీ చేయి కడుక్కోండి. హస్తో ప్రక్షాళయ ఆచమ్య. హస్తో ప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. పునరస్తో ప్రక్షాళయ. 3 సార్లు తాగిన తర్వాత చేయి కడుక్కోండి మళ్ళీ. నమః ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశవాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః. మణివిరోధేన బ్రహ్మ కర్మ సమారవే దేశకాలో సంకీర్త్య నిటారుగా నారాయణ స్వామినే నమో నమః. శిరేణ స్నపయామి. యచ్చయోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపరహే స్నానం సమర్పయామి. పునరశుద్ధోదక స్నానం నీళ్ళు. పునరశుద్ధోదక స్నానం పునరశుద్ధోదక స్నానం సమర్పయామి. నారాయణ స్వామినే నమో నమః. దధి స్నానం సమర్పయామి. పునరశుద్ధోదకం సమర్పయామి. నారాయణ స్వామినే నమః. హృదయేన స్నపయామి. పునరశుద్ధోదకం సమర్పయామి. తేనె ఉంటే తేనె పోయండమ్మ. మధునా స్నానం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మధుమాగుం నక్తోమసి మధుమాగుం అస్తు సూర్యః. రమాసహిత నారాయణ స్వామినే నమః. మధు స్నానం సమర్పయామి. పునరశుద్ధోదకం సమర్పయామి. చక్కెరయా స్నానం సాధు. ఒక అరటిపండు తీసుకున్నామా? జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్మాన్ భవోద్భవాయ నమః. ఫలోదక స్నానం సమర్పయామి. పునరశుద్ధోదక స్నానం. ఇందాక కొట్టిన కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా, స్వామివారి పైన పోయండి. మీరు గణపతి కొట్టారు కదా కొబ్బరికాయ, ఆ నీళ్ళని స్వామివారి పైన పోయండి. ఇష్టమయో భవాస్థాన భోజే దదాతనః మహేరణాయ శిక్షసేయో శివతమోరసః తస్య రెండు అక్షతలు వేయండి. అలంకరణార్థే ఆభరణం సమర్పయామి. ఆభరణాక్షరం అలంకృతుడై శేషపానపై పవనిస్తుండను. అది చూసి నారదులా స్తోత్రం చేసెను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం కృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కవరణయనం యోగి ఉద్యాన గమ్యోత్రం శ్రీ మహావిష్ణువిని ఓ నారద మహర్షి, ఏమిటి ఇక్కడికి వస్తివి, నీ కోరిక ఏమిటి అని చెప్పగా, ఓ జనార్దన, నీకు తెలియనిది ఏముందని, కలియుగంలో మానవులు వారి వారి పాపకర్మల చేత అనేక కష్టాలు పడుతున్నారు. వారి కష్టాలు తొలగుటకు ఏదైనా ఒక ఉపాయం చెప్పుమా అని నారదుడు అడిగాను. అందులకు శ్రీ మహావిష్ణునారాయణుడు, ఓ నారద మహర్షి, లోకాయుద్ధమైన చక్కటి విషయాన్ని అడిగి కదా, అందులకు కలియుగమున నేను సత్యదేవుడు అవతరించున్నాను, అది ఆచరించుతో అంతయు జయములే కలుగునని చెప్పాను. మళ్ళీ నారదులు అడిగాను, ఓ స్వామి, ఆ వ్రతం ఎప్పుడు చేయవలే, ఎలా చేయవలను అడిగాను. దేశంలో కరువు కాటకాలు సంభవించినప్పుడు, ఘోరమైన యుద్ధాలు సంభవించినప్పుడు, మాసం గాని శ్రావణ మాసం గాని ఏదైనా ఒక ఏకాదశి పరమ శుభదిన వ్రతము చేయవారు సంకల్పించుకున్న వారి పొద్దున్నే లేచి స్నానము సంధ్య అనుష్ఠానం అన్ని నెరవేర్చుకొని మరి ఇల్లును శుద్ధి చేసి దానిపైన గోమయం తెచ్చి ఆ గోమయం అలుకులు పెట్టి దానిపైన ఐదు రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల పైన ఒక వస్త్రము పీటను పెట్టి దాని పీట పైన వస్త్రం పరిచి దాని మీద బియ్యము ధాన్యం ఏదైనా పోసి ముందుగా గణపతి పార్వతి పరమేశ్వరుడు నవగ్రహాలు ఉదక సమాప్తిగా పూజ చేసి పిదప సత్యనారాయణ స్వామి విగ్రహం తెచ్చి ఆ విగ్రహం బంగారుది కాని వెండిది కాని రాగిది కాని తుదకు మట్టిదైనా కాని లోపత్యము చేయరాదు. ఏదైనా భక్తి శ్రద్ధతో ఆచరించి స్వామివారికి ఇష్టమైన.